మనిషి పుట్టుక సామాన్యంగా ఉన్నప్పటికీ మరణించిన తర్వాత పార్థివ దేహాన్ని మోయడానికి పోటీ పడాలట. ఆ పోటీ పడేటటువంటి ఒక మహోన్నతమైనటువంటి అభిమాన గణాన్ని సంపాదించుకున్నటువంటి మహానుభావుడు మన మిరియాల వెంకట్రావు గారు. శ్రీకాంత్ గారు సామాజిక ఉద్యమ సూర్యుడు అనేటువంటి పుస్తకాన్ని రాశారు. వారు సామాజిక ఉద్యమ సూర్యుడితో పాటు రాజకీయ అధికార ఉద్యమ సూర్యుడు అనుకోవడానికి కూడా మన తెలుగు రాష్ట్రంలో ఒక విస్తృతమైనటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి వాడు మిరియాల వెంకట్రావు గారు. మిరియాల వెంకట్రావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. తన కోసం తాను కాకుండా ఈ సమాజంలో దగాపడుతున్నటువంటి వారి పక్షాన నిలబడ్డటువంటి ఒక దళపతి. ఇవాళ 84 సంవత్సరాల తర్వాత వారి పుట్టుకకున్నటువంటి గొప్పతనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఈ వేదిక మీద ఉన్నటువంటి మహానుభావులందరినీ తయారు చేసిన వాడు మిరియాల వెంకట్రావు గారే. గట్టిగా చప్పట్లు కొట్టాలి దయచేసి అందరూ కూడా. అలాంటి మహనీయుల్ని వాళ్ళ జ్ఞాపకం చేసుకోవాలని చెప్పి ఆనాడు నేను 2004 నుండి 9 వరకు ఉమ్మడి రాష్ట్రంలో బీసీ కమిషన్ సభ్యుడిగా ఉన్నప్పుడు పెద్ద ఆయన చాలాసార్లు చంద్రవిహార్లో ఉన్నటువంటి బీసీ కమిషన్ కార్యాలయానికి వచ్చేవాళ్ళు. ఎప్పుడు వచ్చినా తమ్ముడు నీకు ఒక గొప్ప అవకాశం వచ్చింది, మన జాతికి సేవ చేసేటటువంటి అవకాశం వచ్చింది. బీసీ కమిషన్ సభ్యుడంటే వెనుకబడిన వర్గాలకు సేవ చేయడం అంటే భారంగా తీసుకోవద్దు, సేవ చేయడానికి ఎంతో అవకాశం ఉన్నటువంటి ప్లాట్ఫామ్ అని చెప్పి పెద్ద ఆయన నాకు ఇప్పుడు చెబుతుండేవాడు. ఎప్పుడు వచ్చినా ఇవాళ మెజార్టీ అయినటువంటి బీసీలకు రాజ్యాధికారంలో వాటా రాకపోతే, వారికి సరైనటువంటి ప్రాతినిధ్యం లభించకపోతే ఈ తెలుగు సమాజం ఎప్పుడూ బాగుపడదని చెప్పి ఆనాడే ఆయన చెప్పినటువంటి మాట ఇప్పుడు కూడా నాకు జ్ఞాపకం వస్తూ ఉంటాయి. ఒక మహాత్మా జ్యోతిబా పూలేని మనం చూడలేదు, నారాయణ గురువుని చూడలేదు, సాహు మహారాజుని చూడలేదు, నాలాంటి వారైతే అంబేద్కర్ను కూడా చూసేటటువంటి అదృష్టం లేదు. కానీ మిరియాల వెంకట్రావు గారిని చూడగలిగినాం, వారు చెప్పినటువంటి ఉపదేశాలు వినగలిగినాం, ఇవాళ ఆచరించగలుగుతున్నామని చెప్పి మీ అందరికీ కూడా నేను మనం చేస్తా ఉన్నా. వెంకట్రావు గారు ఏం కోరుకున్నారు? ఎంత జనాభా ఉన్నారో ఆ జనాభాకు ఈ ప్రజాస్వామ్యంలో ఎందుకు హక్కులు రావడం లేదని.
వెంకట్రావు గారి గురించి ఒక్కటే మాట శ్రీకాంత్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు, వారి ఉపన్యాసంలో కూడా, వారి కేని టీవీలో కూడా. అది మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వెంకట్రావు గారిలో ఉన్నటువంటి ఒక దార్శనికత, వెంకట్రావు గారికి ఉన్నటువంటి ఒక ముందు చూపు, వెంకట్రావు గారికి మన సామాజిక వర్గం ఎదగాలనేటువంటి ఒక తపన ఎంత గొప్పదో దాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా అటు తిరుపతిలోను ఇటు గుడివాడలోను గెలిచిన తర్వాత, మరి తిరుపతిలో మేము ఎక్కువ మంది ఉన్నాం కదా, మీరు గుడివాడలో ఉండి తిరుపతికి బాధ్యత అని చెప్పి ఆనాడే స్టేట్మెంట్ ఇచ్చి మా ఐక్యతను చాటినటువంటి మహానుభావుడు శ్రీ మిరియాల వెంకట్రావు గారు. ఆ స్ఫూర్తిని వాళ్ళు మనం తీసుకోవాలి. వివిధ రంగాల్లో రియల్టర్లుగా ఎదుగుతుండవచ్చు, వ్యాపార రంగాల్లో ఎదుగుతుండవచ్చు. ఇవాళ మన జనాభా తమాషా ప్రకారం మనకు అవకాశాలు వస్తున్నాయా లేదా ఒక్కసారి ఆలోచన చేయాలి. జయంతుల సందర్భంగా, వర్ధంతుల సందర్భంగా ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులు అర్పించేటటువంటి ఈ మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నప్పుడు ఒక్కసారి శివావలోకనం చేసుకోవాలి. మన జాతిలో ఇవాళ ఎంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఉండకపోవడానికి గల కారణాలు ఏంటి, ఎక్కడ లోపం జరుగుతున్నది? ఆనాడే కదా మన వెంకట్రావు గారు ఈ జాతికి అన్యాయం జరుగుతుందని చెప్పి పోరాటం చేస్తే తెలుగు రాష్ట్రంలో మహోన్నతంగా అవకాశాలు వచ్చాయి. ఇవాళ పోను పోను అవకాశాలు తగ్గిపోతా ఉన్నాయి. దానికి కారణం ఏంటి? ఎప్పుడైతే రాజ్యాధికారంలో మన వాటా రాకపోతే, చట్టాలు తయారు చేసుకునేటటువంటి స్థానాల్లో మనం కూర్చోకపోతే మనం బాధితులుగానే ఉంటామని చెప్పి మిరియాల గారు ఎప్పుడూ చెప్పుకుంటేవారు. ఇవాళ మనం 75 సంవత్సరాల స్వాతంత్రానంతరం భారత రాజ్యాంగం గురించి బాగా మాట్లాడుకుంటున్నాం. ఆ భారత రాజ్యాంగంలో అనేకమైనటువంటి ఆర్టికల్స్ సమానత్వం కోసం చెప్తా ఉన్నాయి, రాజకీయ సమానత్వం గురించి బోధిస్తా ఉన్నాయి. కానీ ఇవాళ మన జాతులకు రాజకీయ సమానత్వం వచ్చిందా లేదా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎమ్మెల్యేలు కానటువంటి వాళ్ళు, ఎమ్మెల్సీలు కానటువంటి వాళ్ళు, లేదా ఉభయ పార్లమెంట్లో వెళ్ళినటువంటి వాళ్ళు కనీసం స్థానిక సంస్థల్లోనైనా మన ప్రాతినిధ్యం వెళ్తున్నది. ఎంతమంది మన వాళ్ళు సర్పంచులు కాగలుగుతున్నారు, ఎంతమంది మన వాళ్ళు ఎంపీలు కాగలుగుతున్నారు, జడ్పీ చైర్మన్లు కాగలుగుతున్నారు. అక్కడైతే మనకు పోటీ చేయడానికి అవకాశం ఉంది కదా. కాబట్టి ఆలోచన చేయండి. రాజ్యాధికారాన్ని కైవసం చేసుకోకుండా, పాలించేటటువంటి స్థాయికి మనం ఎదగకుండా ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులు ఎలా అర్పించగలుగుతామని ఒక్కసారి ఆలోచన చేసుకోవాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇప్పటికీ కూడా ఓట్లు వేసేటటువంటి యంత్రాలుగా ఈ వ్యవస్థ మనల్ని చూస్తున్నామే, ఆ ఓట్లు మనకే వేసుకోవాలనేటువంటిది ఆనాడు ఆయన కదా భావించింది. కాబట్టి ఎవరికో ఓట్లు వేసేటటువంటి వ్యక్తులుగా కాకుండా, ఎవరికో ఓట్లు వేసేటటువంటి యంత్రాలుగా కాకుండా మన ఓటు మనకే వేసుకోవాలనేటువంటి మిరియాల గారి ఆశయ లక్ష్య సాధన కోసం మనం అందరం కూడా తప్పనిసరిగా కార్యోన్ముఖులం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను మనవి చేస్తూ, పెద్దలందరూ చాలా ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయింది. మన జాతికి సంబంధించినటువంటి భద్రయ్య గారి గురించి ఇవాళ మనం పుస్తకం ప్రచురణ చేస్తే తప్ప తెలవనటువంటి పరిస్థితుల్లో చరిత్ర మరుగున పడుతున్నటువంటి దాన్ని ఖచ్చితంగా ఇవాళ బయటికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క ట్రస్ట్కి నేను హృదయపూర్వకంగా మనవి చేస్తూ, మన చరిత్ర ఏమిటి, మన చరిత్ర గొప్పతనం ఏమిటి, మన సాంస్కృతిక విశేషాలు ఏమిటి, మన ఆచార వ్యవహారాలు ఏమిటి, మన గోత్రాలు ఏమిటి, వీటన్నిటి మీద కూడా ఎప్పటికప్పుడు పరిశోధన జరగాలి. ఒక జాతి వైభవము మన చరిత్ర మనం లిఖించుకుంటేనే తెలుస్తుంది. భావితరాలకు మన చరిత్ర తెలవాలంటే వాటిని గ్రంథస్థం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ గ్రంథస్థం చేసినటువంటి మహానుభావులందరూ కూడా శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తూ, వెంకట్రావు గారికి ఘనమైన నివాళి అంటే మన జనాభా ప్రకారం రాజ్యాధికారంలో మన వాటా లభించినప్పుడు మాత్రమే అనేటువంటి విషయాన్ని నేను సవినయంగా మనవి చేస్తూ, అలాంటి ఒక బృహత్తరమైనటువంటి ఒక దార్శనికమైనటువంటి ఆలోచన విధానంతో మనం ఎప్పుడైతే హక్కులను సాధించగలుగుతామో అప్పుడే మిరియాల వెంకట్రావు గారికి నిజమైనటువంటి ఘన నివాళి అనేటువంటి విషయాన్ని మనం చేస్తూ పెద్దాయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఈ సందర్భం వచ్చింది అప్పారావు గారు పిలిచారని చెప్పి నేను ఇప్పుడు వరంగల్ పోవాల్సిన అవసరం ఉన్నా ఆయనను ఖచ్చితంగా వారి చిత్రపటానికి నివాళులర్పించి వారి గురించి రెండు మాటలు మాట్లాడుకోవాలని చెప్పి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఆయనను ఆయన చిత్రపటాన్ని స్పృశించేటటువంటి ఒక మహత్తరమైనటువంటి అవకాశం వచ్చినటువంటి నాకు నిజంగా కూడా చాలా సంతోషంగా ఉన్నది. నేను ఒకటే మనం చేస్తా ఉన్నాను, ఒకవైపు సాంస్కృతిక పరమైనటువంటి సమానత్వం, మరొక వైపు అక్షరబద్ధం చేయాల్సినటువంటి మన యొక్క చరిత్ర, మరొక వైపు రాజ్యాధికారంలో ఎంతమందిని బాగా సాధించాం, సాధించకపోవడానికి గల కారణాలు ఏమిటని చెప్పి గ్రామ స్థాయి నుండి ఆయన ఏ విధంగా పల్లె పల్లెకు తిరిగి చైతన్యవంతం చేసిండో ఆ విధంగా గ్రామ స్థాయి వరకు నుండి గ్రామ పంచాయతీల నుండి చట్టసభల వరకు మన నాయకత్వాన్ని పెంపొందించేటటువంటి విధంగా ఒక కార్యాచరణ ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ఒక క్యాలెండర్ని విడుదల చేసి దాని ప్రకారం ఉద్యమాలను మనం ఇచ్చి ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండే విధంగా కాపులంటే కాపు కాసే వాళ్ళని, కాపులంటే నాయకత్వం కలిగిన వాళ్ళని, కాపులంటే ఒకనాడు సైనికులుగా ఉండి ఈ రాజ్యాలను కాపాడినటువంటి వారని చెప్పి ఒక సంఘటిత శక్తి, ఒక శరీర దారుఢ్యం, మానసిక ఉల్లాసం, మానసికమైనటువంటి దారుఢ్యం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ సమాజంలో మనకంటూ ఒక ప్రత్యేకత సంతరించుకున్నటువంటి మనం ఇవాళ అన్ని రంగాల్లో వెనుకబడడం మంచిది కాదు. అది ఆ మహానుభావుడు కోరుకున్నటువంటి కాదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి సంవత్సరం మన యొక్క ప్రజా ప్రాతినిధ్యాన్ని పెంచే విధంగా ముందుకు పోవాల్సినటువంటి ఒక భవిష్యత్తు కార్యాచరణను తప్పనిసరిగా తీసుకోవాలని చెప్పి ప్రస్తుతం నాయకులందరూ కూడా మనవి చేస్తూ సెలవు. జై హింద్.